హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు టిప్స్ అన్నది నచ్చితే తప్పకుండా లైక్, షేర్ కూడా చేయండి. చాలామందికి ఉపయోగపడతాయి. మీకు ఏ టిప్ నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చేసేది ఏంటంటే ఫస్ట్ టిప్ అనమాట. ఒక గిన్నె తీసుకొని శనగపిండి ఒక స్పూన్ వేసుకోండి. అందులో ఉప్పు వేసుకోండి ఒక స్పూను. ఉప్పు అంటే ఉప్పు వద్దు, మామూలుగా సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ వేసుకోండి ఒక స్పూను. శనగపిండి సాల్ట్ కలిసేలాగా స్పూన్తో కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ దగ్గరికి వెళ్దాము. ఏంటంటే స్టవ్ దగ్గర ఉన్న టైల్స్ కానీ, వెనక వైపు ముందు వైపు బండ కానీ, గ్యాస్ స్టవ్ కూడా మనం రాత్రి క్లీన్ చేస్తాం. కానీ మనం తెల్లారి పొద్దున్న లేచి వచ్చేసరికి కాస్త దుమ్మైన ఉండడం, బొద్దింకలు, చీమలు, రకరకాలు చూడండి అరటిపళ్ళు వస్తాయి, ఎగురుతూ ఉంటాయి చూసారా, ఆ పురుగులు అన్నీ ఉంటాయి అన్నమాట. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. మనం ఎంత చేసినా కానీ ఒక్కోసారి జిడ్డు కూడా ఉంటుంది, కొన్ని కొన్ని చోట్ల అంటుకొని ఉండిపోతాయి అన్నమాట జిడ్డు. ఇప్పుడు నేను మీకు చీమలు చూపిస్తున్నాను, స్టార్ట్ అవుతున్నాయి మెల్లిగా ఎక్కడం అండి. ఇవన్నీ మనకు లేకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు చేసేసేయండి, మీకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. సర్ఫ్ కూడా లేకుండా నీట్గా అవుతుందండి స్టవ్ అన్నది. కొద్దిగా టిష్యూ పేపర్ కానీ ఒక క్లాత్ కానీ తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు పోయండి. పోసి మనం తయారు చేసుకున్న శనగపిండి సాల్ట్ ఉంది కదా, అందులో వేయండి. వేసి మీ స్టవ్ మొత్తం దాంతో తుడవండి ఫస్ట్. ఇది మీరు మామూలు న్యూస్ పేపర్లో వేసుకున్నా పర్వాలేదు, శనగపిండి సాల్ట్ అనేది టిష్యూ పేపర్ లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు వేసి మీకు ఎక్కడైతే బాగా జిడ్డుగా అనిపిస్తుందో, లేదా స్టవ్ మొత్తం రుద్దుతామంటే స్టవ్ మొత్తం కూడా రుద్దేసేయండి. ఈ విధంగా చాలా నీట్గా వస్తుందండి. సర్ఫు లిక్విడ్లు లాంటివి ఏవి వాడకుండానే మనకి జిడ్డు అనేది వదిలేస్తుంది, నీట్గా కూడా కనిపిస్తుంది స్టవ్ అనేది. మీరు ఎక్కడ మీకు జిడ్డు అనిపిస్తే మొత్తం రుద్దండి. నేనైతే ఈ భాగం ఎక్కువ మేము వంట చేస్తాం కాబట్టి ముందు సైడ్ ఉంటుంది కదా, దానికి ఎక్కువ వంట చేస్తాము, జిడ్డు ఎక్కువ పట్టిందని చెప్పి నేను దానికే ట్రై చేశాను. తుడిచిన తర్వాత మళ్ళీ టిష్యూ పేపర్ తీసుకొని మొత్తం తుడిచేసానండి. అంతే, మీకు స్టవ్ చూపిస్తాను చూడండి, చాలా నీట్గా ఉంటుందండి. పొద్దున్న లేచేసరికి చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఇష్టమైన గాజులు మనం కొనుక్కుంటామండి, కొన్ని మ్యాచింగ్ కూడా కొనుక్కుంటూ ఉంటాం కదా. మనకు తెలియకుండా మన వాళ్ళు దూరం వెళ్ళినప్పుడు కూడా తీసుకొస్తూ ఉంటారు. అవి నచ్చినప్పుడు ఒక్కోసారి సైజ్ చిన్నదైపోవచ్చు, లేదా పట్టకపోవచ్చు, మనమే కొంచెం లావు అయి ఉండొచ్చు, ఏమో చెప్పలేం కదండి, ఎలా అయినా ఉండొచ్చు. అప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఇష్టమైన గాజులు మనం వేసుకోకుండా ఉండలేం కాబట్టి మీరు ఏం చేస్తారంటే గాజులు తీసుకోండి. తీసుకొని వ్యాజిలైన్ తెలుసు కదా, నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఏ వ్యాజిలైనా పర్వాలేదు, ఈ వ్యాజిలైన్ అని కాదు, వ్యాజిలైన్ కొద్దిగా తీసుకోండి. చాలా మంచి గాజులు ఒక్కోసారి మిస్ అయిపోతూ ఉంటామండి మనం, మ్యాచింగ్ బాగా పనికొస్తాయి అనుకున్నప్పుడు కూడా ఈ విధంగా చేయండి. ఏ గాజులకైనా కానీ ఈ వ్యాజిలైన్ అనేది రాయండి. మీరు వెనక లోపల భాగంలో వ్యాజిలైన్ చుట్టూరా రాయండి ఇప్పుడు నేను చెప్పిన విధంగా, చాలా బాగుంటుందండి. నాకైతే కొన్ని గాజులు పట్టినప్పుడు నేను ఇలా చేస్తాను. మనకి వ్యాజిలైన్ ఎలాగో మనం చేతులకు రాసుకుంటాం కదండి, అది పెద్ద ప్రమాదం ఏం కాదు కదా. గాజులకి మనం ఇప్పుడు రాసేది రాయడం వల్ల సబ్బు, అసలు సబ్బు దేనికి పనికిరాదండి. దీని ముందు వ్యాజిలైన్ రాసి మనం గాజులు ఎక్కించుకుంటే సబ్బు కూడా వేస్ట్. చేతులకు కూడా రాసుకోండి వ్యాజిలైన్ అన్నది, అక్కడ మనకి ఎత్తుగా ఉంటుంది కదా, ఎక్కని చోట వ్యాజిలైన్ రాసేసేయండి. రాసి ఇప్పుడు మీరు గాజులు ఎక్కించండి, చాలా బాగా ఎక్కుతాయి, చాలా ఫ్రీగా ఎక్కుతాయి. పట్టని గాజులు చాలా ఫ్రీగా ఎక్కుతాయండి. ఆ తర్వాత ఒక్కొక్కసారి ఓటు గాజులు మన చేతిలో ఉండిపోతాయి, మనం బయటికి తీయాలంటే నొప్పిలాగా బ్లడ్ రావడం, గుచ్చుకోవడం జరుగుతాయి. అలా కూడా కాకుండా ఈ వ్యాజ్లైన్ రాసి మీరు ఓటుగా ఉన్న గాజులు చేతి నుంచి బయటికి తీయాలన్నా వ్యాజ్లైన్తో రాయండి. చాలా బాగా బ్లడ్ కూడా రాకుండా నొప్పి లేకుండా బయటకు వచ్చేస్తాయి అన్నమాట, బ్రేక్ అవ్వనమాట. ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి మన లేడీస్కి అయితే, చాలా మంచి టిప్ అనమాట. చాలా బాగుంటుంది. మీకు తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట బయటికి. ఎప్పుడైనా రాకపోతే గాజులు వ్యాజ్లైన్ రాసి ఈ విధంగా బయటికి తీసేసేయండి. మనం ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు సబ్బు రాయలేం కదా, ఈ విధంగా చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఒక గిన్నె తీసుకోండి, నిమ్మరసం వేయండి. ఎలాంటి నిమ్మరసం, ఒక పావు టీ స్పూన్ అర టీ స్పూన్ అయితే సరిపోతుంది అనమాట నిమ్మరసం నేను తీసుకున్నాను. దాంట్లో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే బేకింగ్ సోడా ఒక అర టీ స్పూన్ వేసుకోండి. బేకింగ్ సోడా మంచిదే వేసుకోవడం వల్ల అది వేయంగానే కొద్దిగా పొంగుద్ది అనమాట. ఆ పొంగు మనకు తగ్గేంత వరకు పక్కన పెట్టండి. పొంగు తగ్గింది ఇప్పుడు నాకు. ఆ తగ్గిన తర్వాత ఇప్పుడు గరాట తీసుకొని స్ప్రే బాటిల్ ఉంది కదా, అందులో వేసేసుకోండి. అది ఒకవేళ స్ప్రే బాటిల్ లేకపోయినా మామూలు బాటిల్లోనైనా వేసుకోండి, ఏం పర్వాలేదు. నేను ఇప్పుడు ఫ్రిడ్జ్ చూపిస్తున్నాను. ఫ్రిడ్జ్ పైన మన గ్యాస్ కట్ ఉంటుంది కదా, బెల్ట్ అన్నది, అది అస్తమానం మనం తీసి క్లీన్ చేయలేము, లూజ్ అయిపోద్ది. అస్తమానం మనం బయటికి తీస్తే లూజ్ అయిపోయి మనకు పనికిరాదండి. ఆ తర్వాత లూజ్ అయితే మాత్రం కరెంటు బిల్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. ఎందుకంటే అది లూజ్ అయిపోతే కరెంటు ఎక్కువ లాక్కుంటుంది పవరు, దానికి కరెక్ట్గా సెట్ అయిపోతుంది కదా. మనం లోపల పెట్టిన ఐటమ్స్ అన్నది చక్కగా కూల్ చేస్తుంది, పవర్ కూడా తగ్గిస్తుంది. అలా కాకుండా మనం అస్తమానం బెల్ట్ తీయకూడదండి. అలా కాకుండా దుమ్ముతో కూడా మనం పెట్టుకోలేం కదా, మట్టితో. అప్పుడు మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు నేను తయారు చేశాను కదా లిక్విడ్ అన్నది స్ప్రే బాటిల్లో వేసుకొని ఆ బెల్ట్ మొత్తానికి వేయండి. వేసి కొంచెం సేపు అలా వదిలేసేయండి. అవి చాలా బాగా నీట్గా చేసుకొస్తుందండి. చూపిస్తాను నేను మీకు. స్ప్రే బాటిల్ అనేది నేను ఆ బెల్ట్ చుట్టూరు కూడా వేశాను. మనకు ఎక్కడైతే కొంచెం మట్టిగా అనిపించింది అనుకున్నప్పుడు బెల్ట్కి ఇది ఉపయోగించండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మిగిలి మనం తీసి కడుక్కోవచ్చు కదా, ఈ బెల్ట్ ఒకటే మనం తీయలేం కాబట్టి దీనికోసం ఈ టిప్ అన్నది. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకోండి, కాటన్ క్లాత్ తీసుకోండి. తీసుకొని మన ఐడి కార్డు ఏదైనా ఉంటుంది కదా, అదన్నది దానికి పెట్టేసేయండి. ఎందుకంటే నేను అది పెట్టిన తర్వాత ఇప్పుడు ఆ వాటర్ అనేది దాని మీద కూడా వేయండి. వేసిన తర్వాత ఈ కార్డ్ అనేది ఎందుకు పెట్టామంటే, ఈ కార్డే దాంట్లో సన్నగా ఉంటుంది కాబట్టి, అసలు బెల్టే సన్నగా ఉంటుంది కాబట్టి దాంట్లోకి ఇది చక్కగా దూరిపోద్దండి. వేరే ఏవి దూరినా కానీ మళ్ళీ కొంచెం కట్ అవ్వడం, పాడవడం జరుగుతాయండి. అలా కాకుండా ఇదన్నది కార్డ్ అనేది ఎందుకు పెట్టామంటే సన్నగా దూరి మట్టిని అనేది బయటికి లాక్కొని వస్తుంది. నేను మీకు చూపిస్తాను చూడండి, మట్టి ఎంత ఉందో మనకు కనిపించలా. మనం ఫస్ట్ చూసారు కదా, కనిపించలా ఎంత మట్టి ఉందా అని ఇప్పుడు అనిపిస్తుంది మనకి. చూడండి, నేను ఫస్ట్ బెల్ట్కి ఉన్న లైన్కే చేశాను అనమాట. ఇప్పుడు సెకండ్ లైన్కి కూడా మీకు పెట్టి చూపిస్తాను. ఈ లిక్విడ్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. ఈ బెల్ట్కి అయితే మాత్రం నాకు చాలా బాగా ఉపయోగపడింది. మట్టి అనేది బయటికి వచ్చేసింది పూర్తిగా, చాలా ఫ్రెష్గా కూడా ఉంది.
చూసారు కదా రెండో సైడ్ కూడా ఎంత మట్టి ఉందో. అలాగే నేను ఆ పై భాగం అంతా కూడా దాంతోనే తుడిచేసాను, ఎందుకంటే నిమ్మరసమే కదా అందులో మనం వేసింది, నీట్గా ఉంటుంది. పురుగులు కూడా అంటే చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కానీ అవి కూడా పోతాయి కదా, అందుకని ఆ చుట్టూరు ఉన్న వైట్ కలర్ ఉంటుంది చూసారు, అది కూడా తుడిచేసాను. నాకైతే ఇది చాలా బాగా అనిపించిందండి. పవర్ బిల్ మనం తగ్గించుకోవచ్చు చాలా ఈజీగా, బెల్ట్ అనేది బయటికి తీయకుండా క్లీన్ కూడా చేసుకోవచ్చండి. కార్డు పెట్టే చేయండి, ఎందుకంటే కట్ అవ్వదు, మనకు చాలా బాగుంటుంది. చూసారు కదా మీకు మట్టి అనేది ఎక్కడ కనిపించకుండా ఉంది, వీడియో చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది కదండి మీకు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఖచ్చితంగా ఫ్రిడ్జ్ అందరికీ ఉంటుంది కాబట్టి ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుందని అనుకుంటున్నాను. మనం ఇప్పుడు ఇంకో టిప్లోకి వెళ్ళిపోదామండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని లవంగం మొగ్గలు తెలుసు కదా అందరికీ, అవి కొద్దిగా లవంగం మొగ్గలు మిక్సీ పట్టుకొని రండి, మెత్తగా పౌడర్లా చేసుకొని రండి. చేసిన తర్వాత ఇప్పుడు మీరు చూపిస్తున్నాను చూడండి, మెత్తగా చేసుకొని వచ్చాను నేను కూడా. చాలా మంచి స్మెల్ వస్తుందండి నిజంగా, ఇవి మనం మిక్సీ పట్టుకొని వచ్చినప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని గోరువెచ్చని నీళ్ళు ఆ గిన్నె నిండా పోయండి. గోరువెచ్చగా ఉండాలి, చల్ల నీళ్ళు పోయకండి. గోరువెచ్చగా ఉన్న నీళ్ళు పోసిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని వచ్చాము చూసారా ఈ లవంగం మొగ్గలు అనేది, అవి కూడా ఆ గోరువెచ్చని నీళ్ళల్లో వేసేసేయండి. పౌడర్ మొత్తం కొంచెం తీసుకున్నాం కదా మనం, అందుకని ఆ మొత్తం వేసేసేయండి, ఏం పర్వాలేదు. వేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేయాలంటే కొబ్బరి నూనె అండి, ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. కొబ్బరి నూనె ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇదైతే మేము ఇంట్లో తయారు చేసిందే కొబ్బరి నూనె, బయట కొనం కదా, ఇంట్లో తయారు చేసుకుంటాం కొబ్బరి చిప్పలతోని. ఆ నూనె చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు 2 స్పూన్లు కొబ్బరి నూనె వేసిన తర్వాత బాగా కలుపుకోండి కలిసేలాగా. లవంగం పొడును, కొబ్బరి నూనె, ఆ గోరువెచ్చని నీళ్ళు, ఇప్పుడు ఆ మూడు బాగా కలిపి వడపెట్టుకోండి. మళ్ళీ మనకు అవి పొడిలాగా వస్తుంది చూసారా, అది అవసరం లేదు, వడపెట్టేసుకోండి. ఇప్పుడు ఆ నీళ్ళే మనకు కావాలన్నమాట. ఇప్పుడు చలికాలం కదండి, చలికాలం ఒకటి కొంచెం 40+ అయిన తర్వాత కూడా కొద్దిగా లైట్గా ముడతలు రావడం కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ ముడతలు అనేది చలికాలం ఎక్కువ కనిపిస్తాయి, అది బాగోదండి చూడడానికి. అందుకని మీరు ఏం చేస్తారంటే ఆ చేతి వేలకు కానీ చేతి భాగం మొత్తానికి మీరు అది వేసి మర్దన చేస్తూ రాయండి. ఒక 10 నిమిషాల వరకు ఆ నీళ్ళు వేసి మర్దన చేయండి. అందులో కొబ్బరి నూనె ఉంది కాబట్టి మీకు అంటుకున్నట్టుగా ఉంటుంది, అది నీళ్ళలాగా కిందకి జారిపోదు. అలా మర్దన చేసి ఇంక వదిలేసుకోవడమేనండి. చూడడానికి చాలా బాగుంటుంది, ముడతలు కూడా తగ్గుతాయి, చలికాలం బాగుంటుంది అనమాట.